Hi friends, welcome to our channel. Adikesavulu అక్కడ వేరే ఏదో మండపం కనిపిస్తోంది అని చెప్పి వేరే చోటకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూద్దామని గౌరీకి కనిపించడు ఆదికేశవులు. ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారు అని చెప్పి వేరే వైపు వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. గౌరీ ఆదిశంకర్లు ఇద్దరూ కూడా ఈ తల వైపు వెళ్ళిపోతారు. ఒకరి గురించి ఒకరు వెతుక్కుంటూ ఉంటారు ఆ గుడిలో. అదే టైంలో అక్కడ విహారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. మదన్ మాత్రం చాలా సంతోషంగా ఉంటాడు లక్ష్మిని పెళ్లి చేసుకోబోతున్నందుకు. ఇక సహస్ర మాత్రం అమ్మయ్య, ఇక దీని పీడ విరగడైపోయింది, ఇక లక్ష్మి ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అంబిక కూడా దీని గోల వదిలిపోతుంది, ఇక ఆఫీస్లో మొత్తం పెత్తనం నేనే చెయ్యొచ్చు, ఎలాగైనా ఆస్తిని మొత్తం నేనే సొంతం చేసుకోవాలి, ఇక ఇది వెళ్ళిపోతే నాకు ఏ అడ్డు ఉండదు అంటూ ఎదురు చూస్తూ ఉంటుంది. యమున కూడా లక్ష్మికి ఒక దారి దొరుకుతుందని సంతోషపడుతూ ఉంటుంది. కానీ లక్ష్మి మాత్రం బాధపడుతూనే ఉంటుంది. ఎలాగైనా సరే నేను బ్రతుకున్నంత వరకు విహారీ గారే నా భర్త, నా జీవితంలోకి ఇంకొకరికి స్థానం లేదు, ఈ గుండెలపైన నాకు ఈ తాళిబొట్టు ఇలానే ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పటికి తనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఒకవైపు నోట్లో నుంచి కొంచెం రక్తం వస్తూ ఉంటుంది. కానీ లక్ష్మి దానిని దాచిపెట్టేస్తూ ఉంటుంది ఎవరు చూడకుండా. ఇక పంతులు గారైతే మదన్ తోటి, ఇక బాబు ముహూర్త సమయం అవుతుంది, ఇక నువ్వు తాళిబొట్టుకి నమస్కారం చేసుకుని అమ్మాయి మెడలో ఈ తాళిబొట్టుని కట్టుబాబు అని చెప్పడంతో మదన్ ఆ తాళిబొట్టుని తీసుకుంటాడు లక్ష్మి మెడలో కట్టడానికి. వసుధ బాధపడుతూ ఉంటుంది ఈ పెళ్లిని ఆపలేనందుకు. ఇక లక్ష్మి జీవితం ఏమవుతుందో అని బాధపడుతూనే ఉంటుంది. విహారి కూడా ఏమి మాట్లాడకుండా మౌనంగా లక్ష్మిని చూస్తూ ఉంటాడు. తాళిబొట్టు కట్టుబాబు అని చెప్పడంతో మదన్ తాళి కట్టేస్తూ ఉంటాడు లక్ష్మి మెడలో. లక్ష్మి మాత్రం అటు విహారిని చూస్తూ ఉంటుంది. ఇక ఇదే నీ ఆఖరి చూపు విహారీ గారు, ఇక మీరే నా భర్త ఈ జీవితానికి అని చెప్పి విహారిని అలానే చూస్తూ ఉంటుంది. లక్ష్మిని కూడా విహారి అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా మెడలో తాళి కట్టేస్తూ ఉండగా ఒక్కసారిగా లక్ష్మికి స్పృహ తప్పి అలా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. లక్ష్మి కింద పడిపోవటంతో తన మెడలో ఉన్న తాళిబొట్టు కాస్త బయటకి వచ్చేస్తుంది. అందరూ లక్ష్మి మెడలో ఉన్న తాళిబొట్టునే చేసి కంగారు పడిపోతూ ఉంటారు. అదేంటి లక్ష్మి మెడలో తాళిబొట్టు ఉందేంటి అని కంగారుగా అందరూ అనుకుంటూ ఉంటారు. విహారి ఆశ్చర్యపోతాడు. లక్ష్మికి ఏమైపోయిందా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటాడు. లక్ష్మి ఏమైంది అంటూ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మదన్ కూడా లక్ష్మి ఏమైంది నీకు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కానీ లక్ష్మికి స్పృహ రాదు. ఇక యమున అయితే అదేంటి లక్ష్మి తన మెడలో ఉన్న తాళిబొట్టుని తీయలేదా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక వసుధ అయితే లక్ష్మి ఇదంతా కావాలని చేసింది. మనసులో విహారిని పెట్టుకుని ఇంకొకరిని ఎలా పెళ్లి చేసుకుంటుంది? ఇదంతా కావాలని చేసిందేమో లక్ష్మి, లక్ష్మి అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ సహస్ర ఆశ్చర్యపోతుంది. తన మెడలో తాళిబొట్టు ఎలా వచ్చింది? తన భర్తకు ఎవరు పెళ్ళైపోయిందా లక్ష్మికి అని కంగారుగా పడిపోతూ ఉంటుంది. ఇక అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఒక పక్కన ఆదికేశవులు, గౌరీ కూడా ఇటువైపే వస్తూ ఉంటారు. ఇక విహారీ, మదన్ ఇద్దరూ కలిసి లక్ష్మిని హాస్పిటల్కి తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అలా నోట్లో నుంచి రక్తం కూడా వస్తూ ఉంటుంది. లక్ష్మికి ఏమైంది? ఎందుకు ఇలా రక్తం వస్తుంది? అసలు లక్ష్మి ఏమైంది అంటూ అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. లక్ష్మి జీవితంలో ఏం జరగబోతుంది? ఇకప్పుడు విహారికి స్వామీజీ చెప్పిన మాటలే గుర్తుకు వస్తూ ఉంటాయి. లక్ష్మిని కాపాడుకుంటాడా? లక్ష్మినే తన భార్య అని అందరికీ చెప్పేస్తాడా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.